అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి మంచి పార్టీ వేర్ కలెక్షన్ తీసుకొచ్చేసాను అనమాట. ఈ సారీ మీకు కావాలి అన్న how to order అయినా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు తెలుసు కదా, స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. వచ్చేసి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ప్రెసెంట్ నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్ అండి. చూడొచ్చు ఎంత పెద్దదిగా ఉంది అనేది, చాలా పెద్దగా ఉన్నాయి, హెవీగా. ఇంత పెద్దగా ఉంది కదా, చాలా బరువు ఉంటుందేమో అనుకుంటారు. బాగా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగున్నాయి హెవీ లుక్ తోటి. ఇలా చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్ ఉంది. మొత్తం ఇదంతా సీజెడ్ స్టోన్, కింద వచ్చేసి ఇలా గుట్ట పూసలు, పై వైపు కూడా చూడొచ్చు ఇక్కడ డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. Premium quality micro polish polish వచ్చేసి సో లైట్ వెయిట్లో వస్తాయి, హెవీ లుక్ ఉంటుంది. రిసెప్షన్స్కి మనకి ఇలా లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలాంటి శారీస్కైనా సరే సింపుల్గా ఇయర్ రింగ్స్ పెట్టుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ప్రెసెంట్ మ్యారేజ్ సీజన్ కదా, ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. డిజైన్ అయితే వేరే లెవెల్ ఉంది, డిజైన్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా బాగుంది అనమాట డిజైన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి black beads, simple black beads అండి. చాలా సింపుల్ బ్లాక్ బీడ్స్ మనకి డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి ఎలా అయినా యూస్ అవుతుంది. మనకి డిజైన్ చూడొచ్చు ఇలా వస్తుంది. ఒక బాతులా అండి, స్వాన్ అంటాం చూడండి, సంథింగ్ లైక్ అలా వస్తుంది అనమాట డిజైన్ అంతా. ఎమరాల్డ్ అండ్ రూబీతో వచ్చేస్తుంది, సీజెడ్ స్టోన్. ఇది మొత్తం చైన్ చూడొచ్చు, చైన్ మనకు వచ్చేటంటే అంతా హ్యాండ్ వర్క్. ఈ చైన్ వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది ఇలాగా, మొత్తం కట్టు తీగ తెలుసు కదా అలా వస్తుంది. షార్ట్ లెంత్ వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా హుక్ ఇచ్చేస్తున్నారు. లెంత్ వచ్చేసి మనకి ఈ లెంత్ వస్తుంది. ఇది అడ్జస్ట్మెంట్ అయితే పాసిబుల్ అవ్వదండి, పైకి వెళ్ళడం కిందకు వెళ్ళడం అలా పాసిబుల్ అవ్వదు. చాలా బాగుంది, సింపుల్ బడ్జెట్లో మంచి లుక్ అనమాట. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఇలా ఇయర్ రింగ్స్ హెవీగా పెట్టుకున్న పెట్టుకొని ఏదైనా ఇలా మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఇలా మనం బ్లాక్ బెల్ట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే సింపుల్ చైన్ వేసుకున్న చాలా చాలా బాగుంటుంది అనమాట. సో లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను బ్లాక్ బీడ్స్ది అండ్ ఇయర్ రింగ్స్ విడిగా కాస్ట్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను చూడొచ్చు. నేను ఈ శారీతో పాటుగా హిప్ బెల్ట్ చూపిస్తాను అని చెప్పాను కదా, ఇవ్వండి. అసలు పిక్చర్ రెస్పాండ్ అండి. రీసెంట్గా సాటర్డేనో ఫ్రైడేనో నేను పెట్టాను ఇవి వీడియోలో, సాటర్డే అనుకుంటాను. నాకు కొంచెం ఫీవర్ ఉండి చూపించలేక కూర్చొని మరీ చూపించాను, కానీ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, మీతో చెప్తూనే ఎలా ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది. ఎలా అన్నా చేయండి, మీకు విసుగెత్తి పడేయాలి అలా ఉంటుంది, అంత strong, rough and tough use. మొత్తం జర్కన్స్ అనమాట, ఇలా సిల్వర్ కలర్లో ఫుల్ షైనింగ్ అవుతూ చాలా బాగుంది అంతా కూడాను. ఇవి వెళ్తుంది, ఇలా చూడొచ్చు, నేను రఫ్ చేస్తున్నాను కదా నెయిల్ తోటి, అస్సలు వెళ్ళదు, వెళ్తుంది అనే టెన్షన్ లేదు.
ఎలా పడితే అలా ఫోల్డ్ చేయొచ్చు, ఏ సైజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. ఇలా చూడొచ్చు, ఎలాస్టిక్ ఉంది ఇక్కడ. ఇక్కడ వన్ టూ త్రీ స్టెప్స్ ఇచ్చున్నారు. ఇటువైపు కూడా మనకి ఏంటంటే ఎలాస్టిక్ ఇచ్చి ఈ లింక్ అనేది ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు ఎలా వస్తుంది అనేది, ఏ సైజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ శారీ అనుకోండి, సింపుల్గా ఇలాంటి శారీస్ మీరు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోవాలి మనం. ఈ శారీస్కి ఇలా సిల్వర్ కలర్ ఇలా తీసుకున్నా చాలా బాగుంటుంది. దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్, గోల్డ్ కూడా చూడొచ్చు ఇలా ఉంది. బ్లాక్ కూడా ఉండుంది, ప్యాకింగ్ సెక్షన్ లో ఉన్నాయి, ఇంకా నేను తీసుకురాలేదు. ఇలా చూడొచ్చు, ఎలా ఎలా తిరిగితే అలా రౌండ్ తిరుగుతుంది. చాలా బాగుంది అనమాట. వదిలేస్తే నాకు మళ్ళీ నార్మల్ అవుతుంది. సాఫ్ట్ ఉంది, fine quality, number one quality, చాలా బాగుంది. ఈ బెల్ట్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, షైనింగ్ చూడండి ఎంత బాగుందో, ఫుల్లీ షైనింగ్ అవుతుంది, చాలా బాగున్నాయి అనమాట రెండు కూడాను. మీకు బ్లాక్ కావాలి అన్నా అంటే హోల్సేల్లో కావాలి అన్నా ఇస్తాను. చాలా వరకు ఏంటంటే ఇవి హోల్సేల్లో కూడా తీసుకున్నారు, అలా హోల్సేల్లో కావాలి అన్నా మీకు ఇస్తామన్నమాట. బ్లాక్ అండ్ సిల్వర్ వీటిలో ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక్కొక్క బెల్ట్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, ఎలా యూజ్ చేసినా సరే అలా ఉండిపోతుంది, ఎక్కడ పడేసినా ఉంటుంది అనమాట. ఇదైతే ఫస్ట్ వచ్చేసి శారీ అనమాట. శారీ అయితే బ్రింజల్ కలర్ అండి, సూపర్ హైలైట్, పక్కా పార్టీ వేర్ కలెక్షన్. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుంది అనేది. అవుట్ఫిట్ అయితే సూపర్ అండి. ప్రెసెంట్ మనకి అన్ని ఈవెంట్స్ కదా, సో ఈ ఈవెంట్స్ కి తగ్గట్లుగా చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. క్లాత్ వచ్చేసి చినాన్ క్లాత్, మొత్తం స్కాల్ఫ్ కట్ తో వచ్చేస్తుంది అనమాట. పై వైపు కానీ కింద వైపు కానీ మనకి శారీ మొత్తం ఇలా చూడొచ్చు. బార్డర్ వర్క్ అంతా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా బాగుంది. ఇలా సీక్వెన్ వర్క్ తో మొత్తం హెవీ సీక్వెన్ వర్క్ వస్తుంది. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ కూడా అండి ఫుల్ హెవీ వర్క్ తో వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా కూడా మనకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సేమ్ మొత్తం వర్క్ తోటే పళ్ళు వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. ఇక్కడ ఏదైతే కట్ వర్క్ ఇచ్చున్నారో సేమ్ కట్ వర్కే మనకి పళ్ళు కూడా ఇక్కడ కూడా ఇచ్చున్నారనమాట. అండ్ ఇక్కడ కూడా బుటీస్ చూడొచ్చు, మంచిగా thread work and sequin work తో వచ్చేసింది. శారీ చినాన్ కాబట్టి ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు, చినాన్ అంటేనే ఇంకా ట్రాన్స్పరెంట్ ఉండదు తెలుసు కదా మీకు. అండ్ పై వైపు కట్ వర్క్ తో వస్తుంది అనమాట. మొత్తం కట్ వర్క్ వచ్చిన దగ్గర ఏంటంటే ఇంతవరకు ఇలా కట్ ఉంటుందండి, అది కూడా చెప్పాలి కదా. శారీ కట్ వర్క్ ఇంతవరకు కట్ వర్క్ ఎంతవరకు అయితే చేస్తారో వర్క్ చేసిన కాడ ఇలా కట్ ఉంటుంది. అది మామూలుగా మామూలు లెంత్ వచ్చేసి మనకి శారీది వచ్చేసి ఈ లెంత్ వస్తుంది. శారీ లెంత్ అయితే మనకి ఫ్రిల్స్ దగ్గర. సో మనకి ఈ హైట్ చూసుకొని మీకు పాసిబుల్ అవుతుంది అనుకుంటేనే తీసుకోవచ్చు. మనకి కరెక్ట్ గా ఈ లెంత్ వస్తుంది, ఇలా ఈ లెంత్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. మన ఫ్రిల్స్ లో వచ్చేసి శారీ ఇలా వస్తుంది. శారీకి ఏంటంటే ఫ్రిల్స్ లో హాఫ్ నుంచి బూటీస్ వస్తాయన్నమాట. ఇక్కడ పళ్ళు దగ్గర ఏంటంటే మనకి పవర్ చైన్ అంతా కూడా ఇలా ఫుల్ బూటీస్ తో వచ్చేస్తుంది. మొత్తం పవర్ చైన్ సైడ్ అంతా కూడా అంటే మనకి ఇలా రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడంతా కూడా ఫుల్ బూటీస్ తో వస్తుంది. ఇలా చాలా బాగా హైలైట్ అయింది. లైట్ వెయిట్ అంటే చినాన్ అంటేనే తెలుసు కదా, పక్క party wear collection, cloth wise కానీ అంతా సూపర్ ఉంటుంది. ఇది తగ్గట్టుగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడొచ్చు ఎంత బాగా ఇచ్చారు అనేది. మంచి బ్రింజాల్ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేసి.
హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో వరకు మ్యాక్స్ ఒక నైన్ ఇంచెస్ వరకు వర్క్ ఇచ్చున్నారు. హ్యాండ్స్కి మాక్సిమం నైన్ ఇంచెస్ వరకు వర్క్ ఇచ్చినట్లున్నారు. ఇంతవరకు వర్క్ వచ్చేసింది మనకి హ్యాండ్కి చూడొచ్చు మొత్తం సీక్వెన్ వర్క్ తోటి. And front to back front to back కూడా ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు. మనకి ఏంటంటే వీళ్ళు కొంచెం హై నెక్ లా ఇచ్చేసారు. మనం హై నెక్ డిజైన్ చేసుకోవాలి అనేది ఏం లేదండి. డీప్ నెక్ చేసుకున్నా ఇది కట్ అవుతుంది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కానీ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఇది తీసేసుకొని క్రాప్ టాప్ డిజైన్ చేసుకోవాలి అనుకున్నా యూజ్ అవ్వాలి అని ఇలా హై నెక్ ఇచ్చారు. క్రాప్ టాప్ అనుకోండి ఇంతే నెక్ పెట్టుకుంటాం కదా ఫ్రంట్ టు బ్యాక్ మనకి, సో యూజ్ అవుతుంది. ఫ్రంట్ బ్యాక్ రెండింటికి వర్క్ ఇచ్చున్నారు ఇలాగా. మెయిన్ ఈ బ్లౌజ్ లో మనకి వర్క్ కూడా ఇంకా మళ్ళీ మనం చేయించుకోవాలి లేదా ఏదైనా డిజైనర్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అనేది లేదు. రెండు వైపులా ఇది బ్యాక్ ఇది ఫ్రంట్ రెండింటికి వర్క్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది చూడొచ్చు. ఫ్రంట్ బ్యాక్ ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా చూడొచ్చు, మంచి బ్రింజాల్ కలర్, చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ అంతా కానీ చాలా నీట్ గా ఇచ్చున్నారు. బ్లౌజ్ కానీ మొత్తం బార్డర్ అంతా కూడా చాలా బాగా హైలైట్ అయింది. నేను వేసుకున్న శారీ కూడా సేమ్ అండి. బార్డర్ చూడొచ్చు ఎంత బాగా హైలైట్ అవుతుందని, ఫుల్లీ షైనింగ్ తోటి చాలా బాగుంది. హెవీ వర్క్ శారీకి బ్యాక్ సైడ్ కూడా అండి. ఇలా చూడొచ్చు మీరు ఎంత బాగుంది, ఫినిషింగ్ నీట్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది. క్లాత్ అయితే చినానండి, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ వస్తుంది. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇంత హెవీ వర్క్ శారీ అనేది మనకు అవుట్ సైడ్ తీసుకోవాలంటే minimum two thousand five hundred, but మన దగ్గర ప్రైస్ ఎంత అని చూసే చెక్ చేసే తీసుకోవచ్చు. అండ్ మీకు అలానే బ్లౌజ్ కస్టమైజేషన్ తో కావాలి అన్న మేము చేసిస్తామండి. సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ చాలా వరకు ఏంటంటే శారీస్ అన్ని ఎలా హోల్సేల్ గా ఇస్తున్నారు, బ్లౌజెస్ కూడా ఇవ్వండి అంటున్నారు. హోల్సేల్ గా శారీస్ కూడా చాలా వరకు వచ్చి తీసుకెళ్తున్నారు. అండ్ ఆన్లైన్ త్రూ కూడా ఆర్డర్ చేస్తున్నారు. అలా కూడా డిస్పాచ్ చేస్తున్నాం. ఎవరికైనా శారీస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ హోల్సేల్ గా కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ దాంతో పాటుగా చెప్పాను కదా, బ్లౌజెస్ అడుగుతున్నారు హోల్సేల్ గా. బ్లౌజెస్ అయితే హోల్సేల్ గా ఇవ్వలేమండి, తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ నేను డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెస్తున్నాను కాబట్టి మీకు హోల్సేల్ ఇవ్వగలుగుతున్నాను. క్లాత్స్ కానీ శారీస్ కానీ ఏవైనా ఛానల్లో పెట్టేది అక్కడికి హోల్సేల్ మొత్తం కూడా. కానీ బ్లౌజెస్ ఏంటి నేను హోల్సేల్గా ఇవ్వాలంటే నాకు పాసిబుల్ అవ్వదు. మొత్తం కోల్కతా నుంచి మనకి కటింగ్ మాస్టర్స్ కానీ స్టిచ్చింగ్ వాళ్ళు కానీ అంతా అక్కడి నుంచి వస్తారనమాట. వాళ్ళకి per day per week charges అనేది ఉంటుంది. వాళ్ళకి థౌజండ్స్లో ఛార్జెస్ అనేది ఇవ్వాలి. వాళ్ళకి రోజుకి వచ్చేసి థౌజండ్ రూపీస్ తక్కువ ఎవ్వరు లేరండి కటింగ్ మాస్టర్ కానీ స్టిచ్చింగ్ మాస్టర్లు కానీ, అందరికి థౌజండ్ ఎబో ఇవ్వాల్సిందే. వాళ్ళకి ఇవ్వాలి అంటే మనం హోల్సేల్ పెట్టాలి అంటే పాసిబుల్ అవ్వదు కదా. సో ప్లీజ్ అండి, బ్లౌజెస్ మాత్రం అస్సలు హోల్సేల్ పాసిబుల్ అవ్వదు. నార్మల్ బొటిక్ ఛార్జెస్ కాకపోతే ఏంటంటే కంపేర్ టు బొటిక్స్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర కాస్త తక్కువ ఉంటుంది. ఇంకా అందరి మీద మన దగ్గర తక్కువ ఉంటుంది, అంతే తప్పించి హోల్సేల్ అయితే ఇవ్వలేమన్నమాట. సో శారీస్ ఏం కావాలి అన్న, ఫ్యాబ్రిక్స్ కావాలి అన్న, జ్యువెలరీ అండ్ రీసెంట్గా వీడియోలో నేను హిప్ బెల్ట్ చూపించాను, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. సో అలా అవి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేస్తే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఈ శారీ అయితే సూపర్ హైలైట్ అండి, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఎవరు మిస్ అయ్యద్దు శారీ కలెక్షన్ అయితే.